వరంగల్ జిల్లాలో కిలాడీ పెళ్లి కూతురు వ్యవహారంపై కేసు నమోదైంది. తనను మోసం చేసి పెళ్లి చేసుకున్నట్లు ఇందిరపై భర్త దేవేంద్ర ఫిర్యాదు చేయగా ఇందిరతో పాటు ఆమె తల్లి లక్ష్మి, మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు అరుణ, రామారావు సహా మొత్తం నలుగురిపై పర్వతగిరి పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో ఇందిరకు పెళ్లై కూతురు కూడా ఉన్న విషయం దాచి మోసం చేశారని బాధితులు దేవేంద్రరావు ఫిర్యాదు చేశారు. గత నెల 24న ఇందిరను దేవేంద్ర పెళ్లి చేసుకున్నారు. ఇందిర ప్రవర్తనతో అనుమానం వచ్చి ఫోన్ చేయగా బాగోతం బయటపడ్డట్లు తెలుస్తోంది.
పర్వతగిరి మండలం చౌటపల్లి గ్రామానికి చెందిన మట్టపల్లి దేవేంద్రరావు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. 24వ తారీఖు, గత నెల 24వ తారీఖు హన్మకొండలోని వినయ్ గార్డెన్స్లో అతను అరుణ ఇందిరా అనే అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నారు. అరుణ మ్యారేజ్ బ్యూరో సంబంధించిన అరుణ రామారావు వాళ్ళిద్దరు ఆ సంబంధాన్ని చూసి చేసారు. తర్వాత వాళ్ళు ఒక 10 రోజులు వాళ్ళ ఇంటి దగ్గర కలిసి ఉన్న క్రమంలో అతనికి కొంచెం అనుమానం వచ్చింది. ఆమె బిహేవియర్ సరిగా లేనందున ఒకసారి ఆమె ఫోన్ చెక్ చేయగా ఆమె గతంలో కూడా మ్యారేజ్ చేసుకుని ఒక పాప ఉన్నట్టు, దానిలో పెళ్లికి సంబంధించిన ఫోటోలు, పాత ఓల్డ్ భర్త ఫొటోస్, అమ్మాయి ఫొటోస్ అన్నీ కూడా చూసి ఆ అబ్బాయి అమ్మాయిని నిలదీయగా తప్పైంది, నేను చెప్పకుండా మ్యారేజ్ చేసుకున్నా అనేసి అన్నది. మ్యారేజ్ సమయంలో ఆ అమ్మాయికి తను 8.5 తులాల, దాదాపు 8.5 తులాల బంగారం పెట్టింది. ఆ బంగారం కూడా ఆమె తీసుకొని ఇప్పుడు ఏం తెలియనట్టు నన్ను మోసం చేసిన దరఖాస్తు మీద ఇప్పుడు మనం దరఖాస్తు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. అమ్మాయి మీద ఉన్న కేసులు మనకేం తెలియదు, కానీ ఆ అమ్మాయి ఇంకో ప్రవీణ్ అనే అబ్బాయి నన్ను ఇట్లనే మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి మోసం చేసింది అని చెప్పేసి ఒక దరఖాస్తు ఇచ్చి ఉండే, అది కూడా ఆ అబ్బాయి మీద కేసు నమోదైంది గతంలో.
సార్, అమ్మాయి డీటెయిల్స్ సార్ ఎక్కడ?
ఆ అమ్మాయి పేరు వచ్చేసి నిమిషకవి ఇందిర. నిమిషకవి ఇందిర ప్రస్తుతానికైతే కొత్తగూడెం గ్రామానికి చెందిన ఆమె అనేసి అంటున్నారు. దాని పూర్తి దర్యాప్తులో అసలు నిజాలు అనేవి బయటపడ్డాయి.
సార్, అమ్మాయికి ఏమైనా పిల్లలు ఉన్నట్టు?
ఒక పాప ఉంది అని చెప్పేసి వీళ్ళు దరఖాస్తులో పేర్కొన్నారు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా వెరిఫై చేయాల్సి ఉంది.
ప్రవీణ్ ఎక్కడ సార్?
సో ప్రవీణ్ది కరీంనగర్ జిల్లా వేములవాడ అని చెప్పేసి చెప్తున్నారు.
మ్యారేజ్ బ్యూరోలను అన్ని నమ్మకుండా వాళ్ళ విలేజెస్, ఇల్లు కూడా అన్ని ప్రాపర్గా వెరిఫై చేసుకొని చుట్టుపక్కల వాళ్ళని కూడా అందరినీ కనుక్కొని అమ్మాయి ఎట్లాంటిది లేదా అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు ఏంటి అన్ని కూడా ప్రాపర్గా వెరిఫై చేసుకొని మ్యారేజ్ చేసుకుంటే బెటర్. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా వాళ్ళ ఇంటికి ఏం వెళ్ళకుండా వెరిఫికేషన్ ఏం చేసుకోకుండా ఓన్లీ కేవలం మ్యారేజ్ బ్యూరో వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి పెళ్లి చేసుకోవడం జరిగింది. సో అట్లాంటివి లేకుండా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ పరంగా ప్రాపర్గా వెరిఫై చేసుకుంటే బెటర్గా ఉంటుంది. బ్యూరో వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేస్తున్నాం. వాళ్ళు కూడా వీళ్ళకి ఎట్లాంటి విషయాలు చెప్పలేదు కాబట్టి మ్యారేజ్ బ్యూరోకి సంబంధించి అది రిజిస్టర్డ్ మ్యారేజ్ బ్యూరోనా కాదా అని కూడా వెరిఫై చేసి వారి మీద కూడా కేసు నమోదు చేసి చర్యలు తీసుకున్నాం.
అమ్మాయి ఎక్కడ?
చెప్తున్నారు, వాళ్ళ తల్లి లక్ష్మి అంటున్నారు. వాళ్ళ కొత్తగూడెం గ్రామానికి చెందిన వాళ్ళకి రాసి అది కూడా ఒకసారి వెరిఫై చేయాల్సి ఉంది. ప్రస్తుతం ఆ అమ్మాయి హన్మకొండలోనే నివసిస్తుందని దరఖాస్తుదారు చెప్తున్నారు.